Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ I A S institute.
India is my country, all Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always I should give my parents, teachers and all elders respect and treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion.
ఆ బడిలో టీచర్ ఒక్కతే, స్టూడెంట్ కూడా ఒక్కతే, అటెండర్ ఒక్కతే, అన్నం పెట్టే ఆయా ఒక్కతే. ఇదెక్కడ విచిత్రం అనుకుంటున్నారా? ప్రైవేటు విద్య పైన పెరిగిన మోజు సర్కారు బడిని సర్వనాశనం చేసింది. తల్లిదండ్రుల్లో పెరుగుతున్న ర్యాంకుల పిచ్చి పిల్లల చదువు స్వేచ్ఛను పట్టి బంధించేసింది. అందుకు నిదర్శనమే ఈ స్కూలు. పదండి ఓసారి చూద్దాం. కీర్తన అనే ఒకే ఒక్క విద్యార్థినితో నడుస్తోంది ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి స్కూల్. కీర్తన తప్ప ఈ ఊళ్ళో ఉండే పిల్లలంతా సమీపంలోని వైరా, తల్లాడలో ఉన్న ప్రైవేటు పాఠశాలకు వెళ్తున్నారు. కీర్తన చదువుతున్న ఈ స్కూల్ కోసం ప్రభుత్వం ఏడాదికి పన్నెండు పాయింట్ ఎనిమిది లక్షలు ఖర్చు చేస్తోంది.
హాయ్, నా పేరు కీర్తన. ఇది మా స్కూలు. ఇక్కడ నేను ఒక్కదాన్నే చదువుతున్నాను. మా ఊరి పేరేమో నార్పనేనిపల్లి. మా టీచర్ పేరు ఉమా పార్వతి. నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుతున్నాను. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మా టీచర్ ఏమో ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ చెప్తుంది. ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఇక్కడ చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ రాంగ్లోనేమో ఇంగ్లీష్ చదువుతా, తర్వాత తెలుగు చదువుతా, మళ్ళీ అన్నం తిని వచ్చిన తర్వాత ఏమో మ్యాథ్స్ అను సైన్స్ చదువుతా. మా మేడం ఇక్కడ బాగానే చెప్తుంది. మళ్ళీ నాకు పద్యాలేమో సుమతి శతకంలో కొన్ని పద్యాలు చెప్తుంది. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగ నపకారికి నుపకారం నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. సుమతి, మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు, మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం.
టీచర్ ఉమాపార్వతి కీర్తనకు చదువు చెప్పేందుకు ఈ స్కూలుకు వస్తోంది. ఉమాపార్వతి ఈ బడికి రాకపోతే కీర్తన చదువే కాదు, ఈ స్కూల్ కూడా ఆగిపోతుంది.
గత ఆరు ఏళ్ల నుంచి ఇక్కడ ఈ స్కూల్లో పనిచేస్తాను. నేను వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్. ఆ ఇయర్ సిక్స్ మెంబర్స్ వెళ్ళిపోయారండి సెవెంత్ క్లాస్ కంప్లీట్ అయ్యి. తర్వాత నుంచి గ్రాడ్యువల్గా తగ్గుతున్నారు. అడ్మిషన్స్ తక్కువ ఉంటున్నాయి. అంగన్వాడీస్లోనే పిల్లలు లేకపోవడం, త్రీ ఇయర్స్ కాగానే అసలు అంగన్వాడీలో కూడా వాళ్ళని జాయిన్ చేయకుండా డైరెక్ట్గా ప్రైవేట్ స్కూల్స్కి పంపించేయడం, ఇది చాలా పెద్ద రీజన్ అండి. ఇయర్ బై ఇయర్ అట్లా గ్రాడ్యువల్గా తగ్గిపోయింది. ఇప్పుడు ఒక్క పాపే ఉంటుంది. లెర్నింగ్ ఫాస్ట్గా ఉంటుంది, కానీ చాలా తక్కువ మాట్లాడుతుంది.
చాలా తక్కువ మాట్లాడుతుంది. ఒక ఒక విషయం రాబట్టడానికి చాలా టైం పడుతుంది. కొత్త కొత్తవి నేర్చుకోవడంలో అమ్మాయి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. అంతకుముందు ఉన్న డల్నెస్ అవి పోయాయి. తెలుగు పోయమ్స్ చాలా ఇష్టం సార్ నాకు, నేను నేర్పిస్తుంటాను. అండ్ క్లాస్వే కాకుండా, క్లాస్ పుస్తకాలు కాకుండా బయటవి కూడా నేర్పిస్తుంటాను అనమాట. అలా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సుమతి శతకం పద్యాలు వచ్చు అమ్మాయికి. ఒక పాపని పరిపూర్ణంగా నేను అమ్మాయిని దగ్గరుండి చూస్తూ అమ్మాయిని మోల్డ్ చేయగలుగుతున్నానని ఒక తృప్తి ఉంది. కాకపోతే మిగతా మిగతా కొలీగ్స్ కూడా ఉంటే వాళ్ళతో పాటు సరదాగా ఉండడం అనేది జరిగేది కదా అని కొంచెం వెల్తీగా అనిపిస్తుంది. వీళ్ళ పేరెంట్స్ అయితే వాళ్ళ ఫాదర్ ఇక్కడ చదవడానికే సుముఖంగా ఉన్నారండి. అంటే వేరే ఊరు వాళ్ళైతే తన దగ్గర డబ్బులు లేవా అందుకే పంపిస్తున్నారా అన్న మాట నేను విన్నాను. వీళ్ళ పరిస్థితిని బట్టి, ఇంటి పరిస్థితులు, సామాజిక పరిస్థితులను బట్టి వీళ్ళు బయట వేరే స్కూల్స్కి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నేను కూడా ఇక్కడ ఉండి కంటిన్యూ అవుతున్నాను. ఏ ఏ పిల్లలకైనా పునాది చాలా బలంగా ఉండాలి. మనం పులా పునాది ఎంత బాగా ఉంటే అంత చక్కటి బిల్డింగ్ మనం కట్టుకునే అవకాశం ఉంటుంది. నే ఖచ్చితంగా ఈ అమ్మాయి పునాది చాలా బాగుంది. ఇవన్నీ ఒక కేవలం గవర్నమెంట్ స్కూల్స్లో మాత్రమే సాధ్యం సార్.
పిల్లలు చదువుకోవడానికి కాదు, టీచర్లు ఉద్యోగం చేసుకోవడానికి మాత్రమే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తున్నాయి. పీఆర్సీలు, ఇంక్రిమెంట్లు, భార్యాభర్తల ట్రాన్స్ఫర్ల కోసం పోరాటాలు చేసే టీచర్లు తమ స్కూలుకు పిల్లలు ఎందుకు రావటం లేదని ఒక్కసారి కూడా రోడ్డు మీదకు రావటం లేదు. ఎందుకంటే అది గవర్నమెంట్ తలనొప్పని వదిలేస్తారు. అందుకే ప్రైవేటు విద్యది పైచేయి అవుతుంది, సర్కారు విద్యపై నమ్మకం సన్నగిల్లుతోంది. రెండు వేల సంవత్సరానికి ముందు ప్రైవేట్ స్కూళ్ల కంటే గవర్నమెంట్ స్కూళ్లలోనే విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండేది. కనీసం ఒక్కో క్లాసులో అరవై నుంచి ఎనభై మంది విద్యార్థులుండేది. ఇప్పుడు ఇదిగో ఈ కీర్తన మాదిరిగా కేవలం ఒకరో ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. చచ్చిపోతున్న సర్కారు బడులను చూస్తుంటే ఆ స్కూలుని గుడిగా ఆరాధించిన వారి గుండెలు అవిసిపోతున్నాయి.
మాది నారపనేనిపల్లి గ్రామం. మేము ఇక్కడే చదువుకున్నామండి ఈ స్కూల్లోనే. అప్పుడు మా ఇంటి పక్కనే ఉండేది స్కూలు. చాలామంది పిల్లలు ఉండేవారు. సార్ ఒక్కరే ఉండేవారు మాకు చెప్పడానికి. అప్పట్లో మేము చిన్నపిల్లలు అప్పుడు అంటే కనీసం నలభై ఐదు యాభై సంవత్సరాల క్రితం ఒక అరవై డెబ్బై మంది ఉండేవాళ్ళు మా కారు వాళ్ళు. అప్పట్లో చాలామంది జాబులకు వెళ్ళిపోయారండి ఇక్కడ చదువుకున్న వాళ్ళు. కొంతమంది ఇతర దేశాల్లో ఉన్నారు, కొంతమంది డాక్టర్లు, ఇంజనీరింగ్ అని జాబులు చేసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ స్కూల్లో చూస్తే స్కూల్ పిల్లలే లేరండి. ఏ గవర్నమెంట్ స్కూల్లో చూసినా పిల్లలే లేరండి. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళకి అ రాయటం కూడా రావట్లేదు, ఏబిసిడీలు కానీ అవి కానీ. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోయింది. మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చినాక ట్యూషన్లో పంపిస్తారు పిల్లల్ని. అదే అది ఇక్కడ ఈ గవర్నమెంట్ స్కూల్లో పంపించుకుంటేనేమో బెటర్గా వాళ్ళకి. అందరూ స్కూళ్ళకి రావాలండి. ఈ స్కూల్లో ఒక్క పాపే ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో పంపించి మంచి చదువు చెప్పించుకోండి. స్కూల్లో కూడా మంచి ఇంగ్లీష్ మీడియాలు పెట్టారు ఇప్పుడు.
అప్పట్లో క్లాసులు తీసుకోవడానికి టీచర్లకు సమయం సరిపోయేది కాదు. కానీ ఇప్పుడు చేద్దామంటే కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్లకు పని లేదు. వచ్చామా, అటెండెన్స్ వేసి వెళ్ళిపోయామా అన్నట్టే ఉంది పరిస్థితి. కొన్ని స్కూళ్లలో టీచర్లు నెలకు ఒకటి రెండు రోజులు కూడా హాజరవటం లేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.
నేను ఈ స్కూల్లో ఫోర్ ఇయర్స్ కమిటీ టీచర్గా పనిచేశాను. అప్పుడు ఓన్లీ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉండేది ఇక్కడ. అయితే స్ట్రెంగ్త్ మాత్రం చాలా ఎక్కువ ఉండేది. టీచర్స్ మాత్రం సింగిల్ టీచర్. ఆ సారు లీవ్ పెడితే ఇబ్బంది అయ్యేది. అప్పుడు నన్ను తీసుకున్నారు పంచాయతీ తరపు నుంచి కమిటీ టీచర్గా. స్కూల్ కండక్ట్ చేయడానికి, క్లాసులు కండక్ట్ చేయడానికి కూడా రూమ్స్ లేవు అప్పుడు. కానీ చెట్టు కింద కూర్చోబెట్టి రెండు క్లాసుల్ని మూడు క్లాసులను కూడా ఒక్కొక్కళ్ళమే కండక్ట్ చేసిన రోజులు అప్పట్లో. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణం అనిపిస్తుంది మాకు. అదే స్కూల్లో ఓటింగ్కి వచ్చినప్పుడు ఇంతకుముందు విద్యా కమిటీలో మెంబర్గా కూడా ఉండేదాన్ని నేను. స్కూల్కి అన్నీ ఏమైనా కావాలంటే కూడా మేమందరం స్పాన్సర్ స్పాన్సర్ చేసిన రోజులు. మా పేర్లు కూడా ఉన్నాయి లోపల. టేబుల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, బల్లలు కానీ, ఆ పిల్లలకి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన పిల్లలకి అటెండెన్స్లో కానీ మరి వాళ్ళకి మార్క్స్లో కానీ వచ్చిన వాళ్ళకి ఈ కమిటీ నుంచి ఒక్కొక్కళ్ళు నూట పదహారులు నూట పదహారులు నూట పదహారులు అట్లా. ఎందుకంటే ఎంకరేజ్ చేయటం కోసం. పగలంతా కూలీ చేసి సాయంత్రానికి తినటానికి ఇబ్బంది పడే వాళ్ళు కూడా బస్సులు ఎక్కించి స్కూళ్ళకి ఫీజులు కట్టి బస్సులకు పంపిస్తున్నారంటే అది ఎంత దారుణమైన పరిస్థితితో చూడండి. అన్ని సౌకర్యాలు ఉంచుకొని మనం ఉపయోగించుకోవట్లేదంటే ఏంటి అసలు ఈ పరిస్థితి? మార్పు వస్తుందా రాదా? ఒక ఒక రకంగా ఆలోచిస్తే మాకే బాధ అనిపిస్తుంది. ఇది ఇంతే కొనసాగుద్దా? ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా? దీనికి ఏం ఎఫర్ట్ పెట్టాలి, ఏం చెయ్యాలి అని కూడా.
మార్పు ఎవరిలో రావాలి? ప్రభుత్వంలోనా, తల్లిదండ్రుల్లోనా? ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలన్నీ కావాలి, కానీ ప్రభుత్వం అందించే విద్య మాత్రం అక్కర్లేదు. ఎవరో ఒకరిద్దరు కీర్తన తండ్రి అనిల్ శర్మ లాంటి వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ విద్యలో ఉన్న క్వాలిటీ గురించి ఆలోచిస్తున్నారు. నిజం చెప్పనా, గవర్నమెంట్ స్కూళ్లలో పాఠాలు చెప్పే టీచర్లు కూడా వాళ్ళ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలోనే చదివిస్తున్నారు. వంద చెప్పినా సరే నా కూతుర్ని ఇక్కడే చదివిస్తానని చెబుతున్నారు కీర్తన తండ్రి అనిల్ శర్మ. సర్కారు స్కూళ్లలో అందించే విద్యలో నాణ్యత ఉంటుందని, ప్రైవేటు విద్యలో ఒత్తిడి ఉంటుందని చాలా స్పష్టంగా చెబుతున్నారు.
మా పాప నారపనేనిపల్లి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నది. కీర్తన మా పాప పేరు. మా పాప ఒక్కతే చదువుతుంది స్కూల్లో. అందరూ కూడా ఈ ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. అది కాకుండా గురుకుల పాఠశాలలు ఎక్కువయ్యేసరికి పిల్లలందరూ కూడా హాస్టల్కి పంపించేస్తున్నారు పిల్లలందరినీ. ఈ గురుకుల పాఠశాలలు బాగా పెరగటం వలన తీసుకెళ్ళి పిల్లలందరినీ దాంట్లో చేర్పిస్తున్నారు. అలాగే ఊళ్ళో పిల్లలు చాలామంది ఉన్నారు చదువుకునేవారు. వాళ్ళందరూ కూడా ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యి ప్రైవేట్ స్కూళ్ళకి తీసుకెళ్ళి చేర్పిస్తున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్లోనే చక్కగా చదువు అనేది బా చాలా బాగుంటుంది. ఆ విషయం అందరికీ అర్థమైతే చాలా మంచిగా ఉంటుంది. మా పాప ఒక్కతే ఉంది. ఆ పాప కూడా లేకపోతే స్కూలు ఎత్తేస్తారు ఇంకా దాదాపుగా. అందుకని మా పాపని కంటిన్యూ చేద్దాం అనుకున్నా. పోయిన సంవత్సరం ఆరుగురు పిల్లలు ఉన్నారు, ఈ సంవత్సరం ఒక్కతే పాప ఉంది. అయినా సరే వచ్చే సంవత్సరం అయినా ఇంకా ఎవరినన్నా మోటివేట్ చేసి గవర్నమెంట్ స్కూల్లో చేర్పిద్దాం అన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను.
కదా. మనం ఏం చేస్తున్నాం? ఎల్కేజీ నుంచి పది కేజీల పుస్తకాల బ్యాగును మన బిడ్డల భుజానికి తగిలించి బ్యాంకులో పర్సనల్ లోన్లు, ఆఫీసులో శాలరీ అడ్వాన్సులు తీసుకొని ఆ ప్రైవేటు స్కూళ్లకు లక్షలకు లక్షలు ఫీజులు కడుతున్నాం. పోనీ ఫీజు కడుతున్నందుకు నీ కొడుక్కో నీ కూతురుకో స్కూల్లో మర్యాద దొరుకుతుందా? ఒక్క నెల ఆలస్యమైనా క్లాస్ రూమ్లో అడుగు పెట్టనివ్వరు. బెంచీ మీద నిల్చోబెట్టి పాఠం చెబుతారు. ఇంకా లేటైతే స్కూల్లోంచి గెంటేస్తారు. పసిపిల్లల మనసు గాయపడుతుందని ఏమాత్రం ఆలోచించరు. అలాంటి ప్రైవేట్ స్కూళ్ళే ఇంకా మన పేరెంట్స్కి దేవాలయాల్లా కనిపిస్తున్నాయి. దేవాలయాల్లాంటి పబ్లిక్ స్కూళ్ళు విద్యార్థులు లేక శిథిలావస్థకు చేరుతున్నాయి. మీరేమంటారు? ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.